Hi hello friends, welcome back to my channel KANEES TELUGU TRAVELLER. ఈరోజు మనము ప్రఖ్యాత అందరికీ తెలిసిన వ్యక్తి అనమాట. ఒక మంచి వ్యక్తి, తర్వాత రాజకీయాల్లో కూడా ఆరితేరేసి ఒక మంచి మనసు, మంచి పేరున్న మంచి మనసు గల వ్యక్తి మన ఎం వెంకయ్య నాయుడు గారి పుట్టిన ఊరికైతే మనం ఈరోజు రావడం జరిగింది. ఈ ఊరు అసలు ఎలా ఉంది, ఆయన ఇల్లు ఇప్పటికేమన్నా ఉన్నాయా, ఆయన గురించి ఇంకా మిగతా విషయాలు కూడా అన్నీ తెలుసుకోవడానికి మనం ఈరోజు ఇక్కడ రచ్చబండ దగ్గరకు వచ్చామన్నమాట. నమస్తే తాత. ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు ఇక్కడే పుట్టారు కదా? ఇక్కడే పుట్టారు.
మాతో కూడా ఆడుకుంటూ ఉండేవాళ్ళం మేము.
ఆహా, మీరంతా ఫ్రెండ్స్ చిన్నప్పుడు బాల్య స్నేహితులు.
వయసు ఒక సంవత్సరం అటు ఇటు తేడా.
ఒక సంవత్సరం అటు ఇటు ఉంటాయి. ఓకే, అవునా? ఇప్పుడు ఇదే ఊర్లో అంటే వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు ఏంటి అసలు వాళ్ళ ఇల్లు ఏమన్నా ఉన్నాయా?
వాళ్ళ అన్నదమ్ములు తప్ప అప్పలు చెల్లెళ్ళు,
ఇద్దరు అక్క చెల్లెలు, ఇద్దరు. ఆ, ఇద్దరు అక్కలే.
అక్కలు ఇద్దరు, ఇద్దరు అక్కలు.
ఆ,
ఆయన వాళ్ళ ముగ్గురు సంతానం.
ఆ.
తొలి భార్యకి ఒక కూతురు,
ఆహా, అంటే
వాళ్ళ నాయనకి, నాన్నగారికి ఇంట్లో చేసుకున్నాడు.
ఆ వాళ్ళ నాన్నగారికి. ఓకే. ఆ. ఈ ఇల్లు వాళ్ళదే అయితే పెళ్లి చేసుకున్నారు.
ఆయన వాళ్ళ నాయన చేసుకున్న ఇల్లు అది
ఆహా, వాళ్ళ నాన్నగారు చేసుకున్న ఇల్లా? ఓకే ఓకే.
చేసుకున్నాడు.
ఉమ్.
ఆమె పుట్టిన తర్వాత ఆమె చనిపోయింది, తొలి భార్య.
అచ్చా అచ్చా. ఆ.
రెండో భార్య శ్రీరాంపురాన్ని చేసుకున్నాడు.
ఆహా, శ్రీరాంపురం. ఓకే. ఆ.
ఆమెకు పుట్టినోళ్ళు వీళ్ళు.
ఓకే. అచ్చా అచ్చా.
నాయుడు, ఆమె వెంకటరామానుజమ్మ, శ్రీదేవమ్మ, ఇద్దరు అప్పలు చెల్లెళ్ళు.
ఆ, ఆ. ఇద్దరు అక్క చెల్లెళ్ళు, వెంకటరామమ్మ, శ్రీదేవమ్మ.
వెంకటరామానుజమ్మ
వెంకట రామానుజమ్మ. ఆ, రెండో ఆమె శ్రీదేవి.
పెద్ద ఆమె, రెండో ఆమె శ్రీదేవమ్మ.
ఆ, శ్రీదేవమ్మ గారు. ఓకే. అయితే ఇదే ఊర్లో ఇక్కడే చదువుకున్నారా?
అదే చిన్నప్పుడు బడికి పోయే టయానికి వాళ్ళు ఈడ నుంచి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అంత ఆస్తి అంతా అయిపోయింది, అప్పుల పాలయ్యి వెళ్ళిపోయారు.
అచ్చా అచ్చా. ఉమ్. ఆ,
పోయి కోవూరులో చేరి ఆయన ఏదో ఒకరింటికాడ పశువులు మేపుతా ఆయన ఇబ్బందులు పడ్డారు పడ్డారు.
ఆ. చాలా కష్టాలు పడ్డారు అయితే. ఆ.
వాళ్ళు చదివించారు ఈయన్ని.
అచ్చా అచ్చా.
చదివించి ఆయన అంచెలంచెలు అయ్యేది
అ- అదే ఈరోజు ఒక మంచి పొజిషన్లోకి వచ్చారు. ఆ.
పొజిషన్లో వచ్చాడు. మొన్న పిలిచాం మేము ఊరికి రమ్మని పిలిస్తే ఆమె లేదు ఆ రోజు.
మాజీ ఉప రాష్ట్రపతి. ఆ. అచ్చా.
వచ్చిన తర్వాత వస్తాను పోతే అందరం కలిసి మాట్లాడుకుంటాము.
ఆ. కలిసి మాట్లాడుకున్నారు.
ఇప్పుడు ఆ స్థలం స్థలారం ఉంటే మాది ఇచ్చి ఆ గ్రంథాలయం చూస్తారా?
ఉమ్. ఏది అది గడ్డివాము ఉన్నది కదా? ఆ, ఈ గడ్డి ఆ, చూద్దాము చూద్దాం రండి.
గ్రంథాలయం
రాష్ట్రానికి.
దేశ ప్రధానిక కేంద్రంలో.
అచ్చా అచ్చా! అచ్చా! ఫస్ట్ మినిస్టర్‌గా ఉన్నారు. ఆ! కేంద్రంలో.
తర్వాత మా చిన్న ఆయన, పెద్ద ఆయన, ఆయన రాజకీయంగా అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయన.
హ్మ్. అచ్చా!
అరే వెంకయ్య, ఇవన్నీ రాజకీయాలు శాశ్వతం కాదు, ఏదన్నా ఒకటి కట్టించమన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వేం చెప్తే అది కట్టిస్తా అన్నాడు.
హ్మ్.
ఆయన గ్రంథాలయం అడిగాడు, లేకపోతే హాస్పిటల్ కట్టిమన్నా కట్టించేవాడు.
గ్రంథాలయం అడిగారు. అవునవును. ఓకే.
ఆ స్థలం మాదే, తల రొంత ఇచ్చి ఉచితంగా కట్టించేటప్పుడు కూడా కొంత వాళ్ళకి మేనేజ్మెంట్గా నేనే చూస్తున్నాను.
ఆహా! హ్మ్.
గ్రంథాలయం కూడా నన్నే చూడమను, నేనే చూస్తుంటా.
మీరే చూస్తున్నారు. ఓకే.
ఏమన్నా మనకే గ్రామ పనులు ముట్టికి రోడ్లన్నీ వేయించింది ఆయనే.
ఆహా! ఈ రోడ్డు మొత్తం ఆయనే వేయించారు.
మంచినీళ్ళ లేక మీకు ఇబ్బంది పడింది మాకు.
హ్మ్.
ఎక్కడ ఒక అర మైల్ దూరంలో బావి ఉంటే ఒక బిందె తెచ్చుకునేది, కొద్ది కొద్దిగా తాగి సరిపెట్టుకునేది.
ఆ! ఓకే.
ఇప్పుడు మంచినీళ్ళు వేయించాడు.
హ్మ్.
ఈ రోడ్లు కలెక్టర్ గ్రాంట్లో
హ్మ్.
ఆయన ఎవరో ఎంపీ, ఆ ఎంపీ ద్వారా ఆయన డబ్బు ఖర్చు పెట్టించి మంచినీళ్ళు
ఆ! ఈ ఊర్లో రోడ్డు మంచినీళ్ళు, రోడ్డు వేయించారు.
ఈ రోడ్లు వేయించాడు. కలెక్టర్ గ్రాంట్లో డెబ్బై ముప్పై పర్సెంట్ ఈ గ్రాంట్లు కలెక్టర్ గ్రాంట్లో వేయించాడు.
హ్మ్. ఆ! ఓకే. వేయించారు.
మంచినీళ్ళు తెప్పించాడు.
ఓకే.
ఏం పని ఊళ్ళో ఏదన్నా రద్దీ కాకుండా బైపాస్ రోడ్డు వేయించాడు.
హ్మ్. ఆహా!
ఊరి పక్కన రోడ్డు వేయించాడు.
ఊరు పక్క నుంచి. హ్మ్.
మనకేముంది, సొంత పనులు చేయడు కానీ గ్రామ పని అంటే చేసి పెడతాడు.
చేసి పెడతారు. ఓకే.
చేసి పెడతాడు. మేము పోయి స్వతంత్రంగా అడుగుతాం.
హ్మ్.
మా ఊర్లో దేవస్థానం ఉందండి.
హ్మ్.
దేవస్థానం మేనేజ్మెంట్ వాళ్ళ పెట్టి విరాళాలు చేసిపోతారు.
ఓకే.
మేము కూడా తలా సహకారంగా ఉంటాము.
హ్మ్.
మేము పది వాహనాలు చేయించాం.
ఆ!
ఒక్కొక్క నాలుగు పది ఇళ్ళు కలుసుకొని ఒక వాహనం, ఇంకొక ఐదు ఆరు ఇళ్ళు కలుసుకొని ఒక వాహనం, అట్లా ఇంటి పేర్లు ఉంటాయి కదా.
ఆహా! హ్మ్. ఆ!
మేము కటారోళ్ళం, పది ఇళ్ళు ఉన్నాయి.
అచ్చా! కటారు. హ్మ్.
పది ఇళ్ళు వాళ్ళం కలిసి వాహనం చేసాము.
హుహు.
ఇంకొకరు హనుమంత వాహనం, ఇంకొకరు గరుడు వాహనం, ఇంకొకరు పన్న వాహనం
ఓహో! అచ్చా! దేవాలయానికి.
అని వాహనాలు చేస్తే వీళ్ళు కూడా వాహనాలు ఖర్చు పెట్టుకుంటారు ఆ ఉత్సవం రోజు.
హ్మ్.
వాళ్ళు ప్రత్యేకంగా జనరల్గా కరెంటుకి గిరెంటుకి ఏమన్నా ఈ డ్యాన్సులు ప్రోగ్రాంలు అవి పెట్టించిన అట్లాంటి ప్రోగ్రాంలకి అంతా ఆమె పది పదిహేను లక్షలు కోడలు
హ్మ్. ఆమె ఆ! అచ్చా! ఓకే.
బాగా బాగా చూస్తుంది.
కోడలు బా చూసుకుంటారు. అయితే ఇప్పుడు ఈ ఇల్లు ఎవరిదన్నారు?
కటారు వాళ్ళదే.
కటారు వాళ్ళది. ఓకే. కటారు వాళ్ళది.
మేమంతా కటారు వాళ్ళం.
ఆ!
ఈ బజారు బజారు
ఆ! ఆ! అచ్చా! ఆయన ఏ ఇంట్లో పుట్టారు? ఎక్కడ ఇంట్లో? ఏ ఇంట్లో పుట్టారు ఆయన పుట్టడం? ఈ ఇల్లా?
ఇది స్థలం.
ఈ స్థలంలో పాకిల్లుండేది.
అప్పుడు మాకే బాకీ, మా పెద్దవాళ్ళకి బాకీ ఉండి చోటు మాకు జరిపెట్టాడు.
ఆ!
మాకు ఆవులు దుడ్డు ఉండింది ఇది.
అచ్చచ్చా!
తర్వాత మా కిందకు వచ్చిన తర్వాత అట్ట ఇద్దరికి మారిపోయింది.
ఓకే. ఫస్ట్ ఈ స్థలంలో ఆయనున్నప్పుడు ఒక గుడిసెలాగా చిన్న ఇల్లు ఉండేది.
చిన్న పూరిల్లు పూరిల్లు
పూరిల్లు ఉండేది. ఆ పూరింట్లోనే ఆయన పుట్టక జరిగింది. ఓకే. తర్వాత ఇంకా అది మీరు ఆ అప్పుల కోసం అనేసి అది తీసేయడం జరిగింది. అది మీరు తీసేసుకున్నారు.
తెచ్చేసి
ఓకే.
తర్వాత ఇక
ఇప్పుడైతే ముగించేవాళ్ళు కానీ ఆ దినాల్లో అప్పు అంటే తప్పనిసరిగా బుట్ర ఏదో ఒకటి సరి.
అదేలేండి. ఇక అప్పట్లో అంటే ఇంకా పాపం పేదరికంలో ఉన్నారు కాబట్టి అలా జరిగింది.
ఊళ్ళో మొదటి రైతు.
హ్మ్. మొదట అయితే ఆయనే.
ఒకప్పుడు శిస్తు కట్టాలన్న ముందు వాళ్ళు కట్టేదంట.
ఓహ్!
ఆ గోడ దాకా, ఆ ఇంటి దాకా కొని ఉండారు, ఇల్లు కడతారు.
ఆ! అచ్చచ్చా! ఆ! కడతారా ఇక్కడ? ఓకే.
ఆయన ఒక మాట చెప్పాడు, మేము మా భార్య భర్త శ్రీరాంపురం అత్తగారు కాబట్టి ఆడ తయారు చేసుకుంటాం, కొడుకు కోడల్ని మనోడు చూపించాడు.
అత్తగారు గదా! <laughs> ఓకే. ఇక్కడ. మనవడు గదా! ఈ ఊరి మనవడు. <laughs> తండ్రి ఇల్లు.
వెంకనాయుడు కొడుకు
అదే అవును. తండ్రి ఇల్లు గదా! తండ్రి పుట్టిన ఊరు గదా ఇది.
వస్తే నేను దేవస్థానం చైర్మన్గా ఉండా.
ఓకే.
వస్తే మాలగల సాలగల వేస్తాను, వచ్చిపోతాను.
ఏస్తారు. హుహు. వస్తుంటారు.
దేవస్థానానికి ఒకటి యాభై లక్షలు ఖర్చు పెట్టారు.
ఆహా!
గాలి గోపురం పల్లెల్లో ఏడా లేదు, మన పల్లెల్లో కట్టించాడు ఆయన ఖర్చు పెట్టి.
ఆ! అవునా? ఓకే. గాలిగోపురం అది కట్టించారు. హ్మ్.
గాలి గోపురం కట్టించాడు. ఊరికి ఏ ఎమ్మెల్యే చేయలేంత పని చేశాడు ఆయన.
చేశారు. ఆ!
బైపాస్ రోడ్డు, ఈ రోడ్లు అన్నీ చేయించాడు.
ఆ!
మంచినీళ్ళు, ఈ చెట్లు ఎట్లా ఉండడానికి కారణం ఆ నీళ్ళ వల్లనే.
హ్మ్. అదే. అవును.
అంతకుముందు ఈ జవ్వలు తీపి నీళ్ళు, చెట్లు కూడా బాగా చెట్లు.
హ్మ్. హ్మ్. వేశారు. ఓకే. వాళ్ళ నాన్నగారి పేరు మీద.
అమ్మా
ముప్పవరపు రంగయ్య నాయుడు వాళ్ళ నాన్నగారు కదా!
నాన్న ఆయన
ఓహ్! ఇక్కడున్నారా? కో ఓకే.
వెంకయ్యనాయుడు నాయన.
అవునుగా.
అదే ఎన్లాట్ చేయటంలో సరిగ్గా రాలా.
పర్లేదు అదేలెండి. ఏదో ఒకటి గుర్తుగా పెట్టారు కదా!
హ్మ్. ఇట్లాంటి బుక్స్ అన్నీ వస్తాయి. ఓకే. చందమామ కథలు. అవునుగా.
పదిహేను రోజులకు ఒకసారి ఎత్తుకొస్తే పిల్లకాయలు వాళ్ళు వీళ్ళు చదువుకుంటారు.
ఆ! ఇంకా వెంకయ్య నాయుడు గారికి సంబంధించి ఫోటోలు అవేం లేవు మీ దగ్గర?
ఏంటి
ఏం లేవు.
వాళ్ళ చిన్నత్త ఉండింది, ఆమె వెంకటాచలం స్వర్ణ భారతిలో చేరిపోయింది.
ఆ!
వృద్ధ వృద్ధులు ఉంటున్న ఆశ్రమంలో చేర్చేశారు.
ఆ! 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 అచ్చచ్చా! అందులోనే ఉన్నారా ఆవిడ?
భర్త చనిపోయాడు, సినిమా ఆమె ఉన్న ఆస్తి నాలుగు ఎకరాలు వాళ్ళకే ఇచ్చేసింది వెంకయ్యనాయుడికి.
ఆహా! హ్మ్. ఆ!
అక్కడనే భోంచేస్తా స్వర్ణ భారతిలో ఉంటుంది ఆమె.
అక్కడ ఓకే. ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాము.